Hi friends, welcome to our channel Jwala vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? యాపిల్ పాప బర్త్డే మే ట్వంటీ జరిగింది కదా. సో కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ ఎలా జరిగినా ఫుల్ డీటెయిల్ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. Let's start. ఇంట్లోనే సింపుల్గా బెలూన్స్తో డెకరేట్ చేసామన్నమాట. ఇది కనిపిస్తుంది కదా, మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఇది నా స్కూటీకి, కార్కి రెండు మేము గాలి ఏదైనా పోయినప్పుడు మేము దాంతో యూస్ చేస్తాం. బెలూన్స్ కూడా ట్రై చేసాం, వర్కౌట్ అయ్యింది. ఇంకా మా యాపిల్ పాప హ్యాపీ కన్నా ఇంకా బెలూన్స్ దగ్గరే ఉండి వాళ్ళు కూడా అలా చేయాలని చూస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని కదిలించకుండా వాళ్ళని దగ్గర ఉండి వీడియో తీస్తూ వాళ్ళని మేనేజ్ చేస్తున్నాం. మొత్తం రవి డెకరేట్ చేసుకున్నాం. జనరల్గా ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి రవికి కానీ అండ్ హ్యాపీకి కానీ మొత్తం నేనే చేసుకుంటాను. కానీ మా యాపిల్ పాప కోసం స్పెషల్గా కేర్ తీసుకొని అన్నీ తనే తెచ్చుకొని తనే సెలబ్రేట్ చేస్తున్నాడు అనమాట. ఏం లేదు, వాళ్ళ కూతురు కొంచెం అంటే బాగా ఇష్టం, అంటే మేము ఇష్టం లేదని కాదు, కొంచెం మా ఇద్దరికంటే వా ఆమె బాగా ఇష్టం అనమాట. ఎంత ఆడపిల్ల అంటే సహజంగా నా తండ్రికి ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా, సో అది కూడా ఇక్కడ వర్తించేస్తుంది అనమాట. ఇది మా యాపిల్ పాపకి సెకండ్ బర్త్డే. ఫస్ట్ బర్త్డేకి అయితే మేము అరుణాచలం వెళ్ళాం అనమాట. అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది సెకండ్ బర్త్డే. రవి వాళ్ళ కొలీగ్స్ అండ్ ఇళ్ళ దగ్గర చిన్న పిల్లలు ఉంటారు కదా. యాక్చువల్లీ మా అపార్ట్మెంట్లో పిల్లలు చాలా తక్కువ మంది, మాకు అసలు ఐడియా కూడా లేదు. మా హ్యాపీ ఎవరెవరో తన ఫ్రెండ్స్ని ఇంకా ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళని వాడే వెళ్ళి ఇన్వైట్ చేసుకున్నాడు. ఇంకోటి స్పెషల్గా ఒక కార్డ్ లాగా ఏదో ప్రిపేర్ చేసుకొని ఎయిట్ ఓ క్లాక్కి సెలబ్రేషన్స్ అని వెళ్ళి అందరిని పిలుచుకొని వచ్చారు. పాపం పిల్లలు కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చారు, బాగా ఎంజాయ్ చేశారనమాట. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది. ఎయిట్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అయిపోయింది. కొంచెం పిల్లలైతే ముందే వచ్చారు, గొడవ ఏం చేయలేదు, చక్కగా ఆడుకున్నారు. అండ్ నేనైతే నా ఫ్రెండ్ రత్న ఉంది ఇక్కడ, రత్న వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని ఇన్వైట్ చేశాను అనమాట. వాళ్ళు వచ్చారు, చక్కగా ఆడుకున్నారు. అయితే సౌజన్య అక్క వాళ్ళు, విజయ్ సారు వీళ్ళు కొంచెం ఆఫీస్లో వర్క్ ఉండి కొంచెం లేట్ అయింది వాళ్ళు వచ్చేసరికి. అండ్ అను ఏమో ముందే వచ్చేసింది అనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు వీళ్ళు, పాపని తీసుకొని వచ్చేసేసింది. మా బుడ్డది బాగా గొడవ చేసిందండి. అప్పటికే ఆ డ్రెస్ వేసి కొంచెం పిల్లలకి ఆ డ్రెస్లు అంత కంఫర్ట్గా ఉండవు కదా, కొంచెం నేను వేసేసాను. ఎయిట్ కల్లా వేసాను. అప్పటికే ఫార్టీ మినిట్స్ కొంచెం డిలే అయ్యేసరికి గొడవ చేస్తున్నాను, మొబైల్ ఇచ్చాను. ఇంకా మొబైల్ చూస్తా కూర్చుందనమాట అది. అయితే ఇల్లు ఇంట్లో ఎప్పుడు మా పిల్లలు ఇద్దరే కదా ఉండేది, ఇంతమంది పిల్లలు వచ్చేసరికి నాకైతే ఫుల్ అనిపించింది. ఇంకా అను వాళ్ళ పాప చూస్తుంది, దగ్గర రావట్లేదు, దాన్ని ఎత్తుకుందామని తీసుకున్నాను, చూసి నవ్విద్దండి, దగ్గరకు వచ్చేసరికి దిగిపోతుంది అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది, హైపర్ యాక్టివ్ ఇది కూడా బాగా. మా యాపిల్ పాపే ఇంకా అసలు సెల్కి యాక్చువల్ విడిగా ఇవ్వను, కొంచెం ఫుడ్ పెట్టేటప్పుడు ఇట్లా బాగా ఎవరన్నా రిలేటివ్స్ ఫ్రెండ్స్ అట్లా వచ్చినప్పుడు బాగా ఆరాం చేసి ఏడ్చినప్పుడు మాత్రం నేను ఇంకా మొబైల్ ఇస్తుంటాను అనమాట. ఈ స్కై బ్లూ డ్రెస్ వేసుకున్న బాబు మాత్రం ఓము the happy classmate, రెగ్యులర్గా ఈ హాలిడేస్లో ఇంటికి వస్తూ ఉన్నాడనమాట. బాగా వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. అండ్ కొంచెం పిల్లల్ని చూసినప్పుడు అనిపించింది, మా సుజయ్ గాడు, ద వర్ధిని పాప, దక్షుగాడు వీళ్ళందరూ ఉన్నట్లయితే బాగుండేది. వీళ్ళు మా హ్యాపీ గాడికి బాగా అలవాటు. అండ్ మా హ్యాపీ అంతా వీళ్ళు కూడా అంతే. వాళ్ళు లేని వెళితే మాత్రం బాగా కనిపించింది. ఇంతమంది పిల్లల్లో వాళ్ళ ముగ్గురు కొంచెం లేకపోయేసరికి నాకు చాలాసార్లు అనిపించింది, గుర్తొచ్చారు నాకైతే బాగాను. అండ్ సౌజన్య అక్కను, విజయ్ సార్ వీళ్ళందరూ వచ్చేసారనమాట.
అండ్ సురేష్ సార్ వీళ్ళందరూ వచ్చేసేసారు. కేక్ తేవడానికి నితీష్ అండ్ రవి వెళ్ళినట్టున్నారనమాట. ఇంక తీసుకొని వచ్చి ఈ గ్యాప్లో వీళ్ళందరికీ వీడియో తీసేసాను నేనైతేను. అండ్ వీళ్ళేమో బుడ్డదానికి సైకిల్ కొనుక్కొచ్చారనమాట. విజయ్ సార్ అండ్ సౌజన్య వాళ్ళు కలిసి సైకిల్ కొనుక్కి మా బుడ్డదైతే అసలు సైకిల్ నుంచి దిగనే దిగట్లేదు. ఇంకా రవి ఏంటి చూడండి పాపం రెడీ కూడా అవ్వలేదు, కేక్ తీసుకురావడానికి వచ్చారు. అండ్ హోమ్ డెలివరీ ఉంది బట్ లేట్ అవిద్ది అన్నారు, అందుకని రవి వెళ్ళి గబగబా తీసుకొని వచ్చేసేసాడు అనమాట. అబ్బా చాలా సందడిగా అనిపించింది. యాక్చువల్లీ వాళ్ళకి మేము నైట్ డిన్నర్ ప్లాన్ చేద్దాం అనుకున్నాం, బట్ అదే రోజున వేరే ఆఫీస్లో ఎవరో రిలీవ్ అవుతున్నారంట, నైట్ ట్రీట్ ఉందనని ఇంకా జస్ట్ కేక్ కటింగ్ వరకే ఉండి వెళ్ళిపోయారు వీళ్ళందరూ. భలే ఉందిలేండి, సందడి సందడిగా జరిగింది. నాకైతే బాగుండేది. అంటే వీళ్ళతో బాగా అలవాటు అయిపోయింది. కలిస్తే వీళ్ళతో కలిస్తే, లేకపోతే ఇంట్లోనే ఉంటాం కదా. వీళ్ళందరం చూడగానే నాకు ఒక్కసారికి ఎంత సంతోషం వేసిందమ్మా. బుడ్డ ఆవిడ అసలు వెళ్ళకూడదు అసలు.
నువ్వు దగ్గరికి వెళ్తే ఎక్కువ గుడ్ నానా, ఇటు సైడ్ తలకాయ పెట్టు బేటా.
ఆ సైకిల్ చూసిన దగ్గర నుంచి దాని మించి దిగనంటది, ఎవరిని తాకనివ్వదు. ఇంకా మా రవి దీనికోసం స్పెషల్గా కేక్ ఆర్డర్ ఇచ్చాడు, చాలా బాగుందండి. మీరు సరిగా గమనిస్తే దాని మీద లీలు అని పేరు రాసి ఉంటుంది, అది మా అత్తయ్య గారి పేరు అనమాట. మా అత్తయ్య గారి పేరు పద్మలీలాను. మా రవికి ఎందుకు బాగా ఇష్టం అని చెప్పాను తెలుసా, మా అత్తయ్య గారని చాలా ఎక్కువగా ఫీల్ అవుతాడు. నాకు కూడా అప్పుడప్పుడు మా అమ్మ మా అత్తయ్య గారు ఇద్దరు అనిపిస్తారు దానిలో, ఎవరైతేనే ముందులే కానీ ఆడపిల్ల పుట్టింది ఎప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. కేకు అందుకనే అడిగాడు నన్ను పేరు ఏం రాయించమంటావు అంటే తను ఎక్కువ లీలు లీలు అని పిలుచుకుంటాడు యాపిల్ పాపని, అందుకని అదే పేరు రాయించని. మా అమ్మ పేరు మా అత్తయ్య గారి పేరు ఇద్దరు పేర్లు కలుస్తాయి అనమాట. మా అమ్మ పేరు పద్మావతి, అత్తయ్య గారి పేరు పద్మలీల. సో పదిసార్లు అడిగాడు అనమాట రవి రాయించేదా రాయించేదా లీలు అని. నేనేమన్నా ఫీల్ అవుతాను అనుకో, నేనేం ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, అత్తయ్య అయినా అమ్మ అయినా ఇద్దరు ఒకటే అనుకున్నాను, అందుకని లీలు అని రాయించేసే అని చెప్పి అనమాట. ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలందరూ అనమాట ఆ సోఫాలో అక్కడ దివాన్ మీద కూర్చున్నారు. నాకు కూర్చోడానికి ప్లేస్ లేదు, అందరు నువ్వు కూర్చో నువ్వు కూర్చో అంటున్నాడు. రవి ఏమో రా నువ్వు రాకపోతే మళ్ళీ నువ్వు తర్వాత ఏడుస్తావు అని ఏదేదో తమాషా జోక్ చేశాడనమాట. ఆ వీడియోలో కనిపిస్తున్నారు కదా మాను ఉంది, పక్కనేమో ఓం వాళ్ళ మదర్, మా హ్యాపీ వాళ్ళ ఫ్రెండ్కి మదర్ అనమాట. ఆవిడ వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ బాగా కలిసిపోతున్నారు, మంచిగా మాట్లాడుతున్నారనమాట. ఇంతమంది పిల్లలు ఉండేసరికి మా యాపిల్ పాప ఫుల్ ఎంజాయ్ చేసిందండి, మామూలుగా లేదు. మా రవి ఏమో రా పక్కన కూర్చో నువ్వు లేకుండా ఎట్లా అని అంటున్నాడు. మా హ్యాపీ గాడేమో ఆ ప్లేస్ నుంచి లేవని అంటున్నాడు. చివరికి వాడిని ఒప్పించి నేను కూడా కూర్చొని యాపిల్ పాప కేక్ కట్ చేసేటప్పుడు పక్కన నేను కూడా ఉన్నాను అనమాట. ఫ్యామిలీ పిక్చర్ మొత్తం ఈ నలుగురు కలిసి ఆ వీడియోలో ఉన్నాం, బాగా హ్యాపీగా అనిపించింది.
మమ్మీ మీద కూర్చోబెట్టా, నేను నిలబడి లేకపోతే
సరే లేకపోతే దీని పక్కన మామూలుగా కూర్చో, మామూలుగా కూర్చో, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నువ్వెక్కడికి? ఓ గ్రూప్ ఫోటో
కట్ చేసినట్టు కట్ చేయి.
దాన్ని ఎటు పంపుతా? దగ్గర చెప్పాలా?
ఓకేనా?
దగ్గర చెప్పాలా ఏమన్నా?
ఫోటో తీసేవాళ్ళు తీయండి, నేను వీడియో తీస్తున్నా.
Happy birthday to you. Happy birthday.
అరే రే రే ఎవరు ఆడు?
ఏడి అందరు వెళ్ళిపోయారు.
అరే అరే కూర్చోరా కూర్చోరా మమ్మీ
ఆ, ఇది చూడు చూడు చూడు.
కట్ చేసేయండి.
ఏంటి సైడ్ కింద కట్టేయడమేనా?
ఆ పాప మీద కూర్చున్నావంట.
హ్యాపీ కాలు కింద దాన్ని ఎడుతున్నావు.
ఆ,
దాన్ని ఎట బాబురా దగ్గర జరపరా, దగ్గర జరపాలి.
ఆ, డాడీ క్లాప్స్ కొట్టు. Happy birthday to you, happy birthday to you, happy birthday.
అందరూ
ಇಬ್ರು ಕೂಡ ಕೊಡ್ರಿ ವಾಯು.
కట్ చేసేయండి.
ఏ పిల్ల చేయబెట్టింది.
ಅರೆ
ఆగరు పిల్లలు ఆగరు.
అది వచ్చిందా?
అవి ఉన్నాయా?
ఇంకా కేక్ కటింగ్ అయిపోయిందా లేదో ఏవో పిల్లలు గిఫ్ట్స్ తీసుకొచ్చారన్నమాట, చాక్లెట్స్ అవి ఇవి అని. అండ్ నితీష్ వాళ్ళు కూడా యాపిల్ పాపకి ఒక ఫ్రాక్ కొనుక్కొచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. అది ఫ్రాక్ వీడియో తీసాను అనమాట. ఇంకొకటి ఇంకోటి యాపిల్ పాప ఆడుకోవడానికి ఏవో చిన్ని చిన్ని బొమ్మల్లాగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో అవి సపరేట్గా తీసి దాచిపెట్టుకున్నాను. నాకు అట్లా చిన్న చిన్న బొమ్మలు అంటే ఎంత ఇష్టమో. అవి ఎక్కడ మా హ్యాపీగాడు వీళ్ళు వెళ్ళే లోపల అవన్నీ తీసి ఆ మొత్తం రచ్చరచ్చ చేశాడనమాట. అది వీడియో తీద్దామంటే కుదరలేదు, డ్రెస్ అయితే వీడియో తీసాను, చూపిస్తాను, వీడియోలోనే ఉంటుందన్నమాట, చూడండి. అండ్ రత్న వచ్చేసరికి రత్న వాళ్ళ పాప మ్యాజిక్ స్లేట్ ఏదో తీసుకొచ్చారనమాట, అది కూడా బాగుంది. అది మా వాడే ఆడుతున్నాడు, అది దానికోసం తీసుకొచ్చినట్లేదు, వాడి కోసం తీసుకొచ్చినట్లు. ఆ చాక్లెట్స్ ఓ ఎన్నొచ్చినాయో అనమాట. మా వాడికి పండగే పండగ, ఆ బొమ్మలు ఆ చాక్లెట్ తినే పనిలో ఉన్నాడు. నైట్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాడు. ఈ వీడియో అయిపోయి ఇప్పుడు నేను చేస్తుంది నెక్స్ట్ డే అంటే ట్వంటీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ అలా చేస్తున్నాను అనమాట ఈ వీడియో. అప్పటికే ఒక బాక్స్ బాక్స్ చాక్లెట్లు నా కొడుకు నా కూతురు తినేసేసారనమాట. అట్లా ఉంటుంది మా ఇంట్లో చాక్లెట్లు బిస్కెట్లు తేవాలంటే భయం వేస్తుంది. మా వాడు వాడు తింటాడు, పక్కన వచ్చిన పిల్లలు కూడా అందరికి పంచుతాడు. బాగా ఎంజాయ్ చేశాడనమాట.
లేకుండా నువ్వు లేకపోతే.
నువ్వు కూడా happy birthday to you, happy birthday to you.
ఇకపోతే మా బ్యాచ్తో వీడియో, సెల్ఫీ వీడియో. ఇంకా అందరికీ కేక్, కూల్ డ్రింక్ ఏముంటాయి స్నాక్స్ తీసుకొచ్చాము, అవి పెట్టేస్తున్నాం అనమాట. కాకపోతే ఇక్కడ విజయ్ సార్ని చూసినప్పుడు నాకు నిజంగా అండి మా కీర్తి గుర్తొచ్చింది. కీర్తి పిల్లలు, మా సుజయ్ గారు కూడా అనమాట, వాళ్ళందరూ ఉంటే బాగుండు, మా బ్యాచ్ ఫుల్ ఫిల్ అయిపోయేది, ఎంత బాగుండేదో కదా.
ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఇదంతా బాగా జరిగింది, వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది. ఎప్పుడు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయాం కదా అలా అనమాట. మా యాపిల్ పాపకి వచ్చిన వాళ్ళందరి చేత అక్షంతలు వేయించేసామన్నమాట. మా రవి ఇంకా అక్కడ కూడా ఏ ఇంకా జోక్స్ వేస్తూ ఉన్నాడు, మామూలుగా నవ్వలేదు. ఇంకా అందరు నాకు కూడా తెగ నవ్వు వచ్చేసేసింది. యాక్చువల్లీ వీడియో నిన్న మార్నింగ్ ట్వంటీ ఫస్ట్ మార్నింగే అప్లోడ్ చేయాల్సింది. బట్ ఈ వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అవడానికి కారణం ఒకటి, అక్షంతలు వేసే వీడియో ఉంది కదా, అందరిది ఉంది. సౌజన్య అక్క వాళ్ళది నేను తీసాను వీడియో, బట్ ఎక్కడ మిస్ అయిందో అన్ని ఫోన్లో చెక్ చేశాను, రాలేదు. సో ఇంకా ఆ వీడియో మొత్తం చూసి ఇంకా లేదని అనుకున్న తర్వాత ఇంక ఎడిటింగ్ అంతా చేసేసి ఇంక ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, ట్వంటీ సెకండ్ అప్లోడ్ చేస్తున్నాను. అందరూ ఉన్నారు, కొంచెం వాళ్ళు మిస్ అయ్యారని అక్షంతలు వేసే వీడియో క్లిప్లు లేదని కొంచెం నాకు ఎట్లాగో అనిపించింది. అది కూడా ఉంటే బాగుండేది. ఇంకా అను వాళ్ళు, నితీష్, విజయ్ సారు, పిల్లలు వచ్చిన పిల్లలందరూ అక్షతలు వేశారనమాట. బాగా అనిపించింది. అండ్ సరస్వతక్క వాళ్ళు కూడా వచ్చారు, కొంచెం లేట్గా వచ్చారనమాట. అండ్ వాళ్ళ వీడియో కూడా దీంట్లోనే ఉండింది, అది కూడా తప్పనిసరిగా చూసేయండి. ఇంకా వీళ్ళందరికీ ఇంకా స్నాక్స్ ఉంటాయి కదా, తినేస్తున్నారనమాట. వీళ్ళు లైట్గానే తీసుకున్నారు, సౌజన్య వాళ్ళు, నితీష్ అండ్ విజయ్ సారు. వీళ్ళకి మళ్ళీ ట్రీట్ బయట ఉందని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలందరూ సరదాగా కూర్చొని మాట్లాడుకు ఈవిడ నాకు బాగా అనిపించింది. ఓం వాళ్ళ మదరు చాలా సింపుల్గా ఉన్నారు. చిన్న హౌస్ అవటం వల్ల ఇంకా అందరు కూర్చోడానికి కన్వీనియంట్గా లేదు, నేను కిందే కూర్చొని తింటానని ఏదో చెప్పారనమాట. అండ్ తనకి నాకు కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండింది, నేను అంతా కొంచెం ఎక్కువగా మింగిల్ కాలేకపోయాను. బట్ తన ఫోన్ నెంబర్ ఇచ్చింది, యాడ్ చేసుకున్నాను అండ్ టచ్లోనే ఉందాము అని అన్నాను అనమాట. చాలా బాగా నచ్చారు నాకైతే. ఇంక సరస్వతక్క వాళ్ళు తర్వాత వచ్చారనమాట. అండ్ దానికి ఏదో బొమ్మ తీసుకొచ్చారు అండ్ హెయిర్ బ్యాండ్ టైప్ తీసుకొచ్చారనమాట. ఆ బొమ్మను అసలు వదిలిపెట్టలేదండి. ఆ రోజు నైట్ మొత్తం పక్కనే బనుకు పెట్టుకుంది. అండ్ మార్నింగ్ లేచా కూడా గంట సేపు ఆడింది, అసలు వదిలిపెట్టలేదనమాట. ఫుల్ ఎంజాయ్ చేసింది ఆ బొమ్మ, దానికి బాగా నచ్చింది. ఇక ఫంక్షన్ అంతా అయిపోయింది, అందరూ ఇంకెవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా అను అండ్ సురేష్ సార్ మాత్రం ఇక్కడే ఉండమని చెప్పాను. ఇంకా వీళ్ళకి స్టాఫ్ వరకు ట్రీట్ ఉండిందనమాట, ఆఫీస్లో వేరే వాళ్ళు రిలీవ్ అవుతున్నారని చెప్పాను కదా, ఇంక వీళ్ళిద్దరు ఎందుకులే అని చెప్పి ఇంట్లోనే ఉంచి వీళ్ళిద్దరు ఇంకా ఇక్కడ డిన్నర్ చేసేయమని అనమాట. ఇంక వీళ్ళు తినేసారు. మా బుడ్డది ఇంకా సాంగ్స్ పెడితే ఎగురుతుందండి, మామూలుగా ఎగరలేదనమాట. దానికి విడిగానే ఫస్ట్ నుంచి కొంచెం డ్యాన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంది. ఆ డ్రెస్ తీయమంటే అసలు తీయలేదు. ఆ డ్రెస్ బాగా నచ్చిందట్టుంది, చాలాసేపు తీయలేదు. ఆ డ్రెస్ మీద గంట పాటు ఎగిరిందనమాట.
ఏమో ఎక్కడికి వెళ్తున్నావు నాన్న? వి
సురేష్ సారు కొంచెం టెన్ ఫార్టీ లెవెన్కి అట్లా లెవెన్కి అట్లా వెళ్ళిపోయారు. అను నితీష్ వచ్చేదాకా ఉందనమాట. మా ఇంటికి దగ్గరలోనే చెప్పాక వాళ్ళదంతా అయిపోయిన తర్వాత లెవెన్ థర్టీకి అట్లా వచ్చాడు. కాసేపు అప్పుడు కూడా సరదా కూర్చొని మాట్లాడుకొని అప్పుడు వెళ్ళారనమాట. అంతా వెళ్ళిపోయేసరికి మేము మేము పనుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయిందిలేండి వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత. మా యాపిల్ పాప పనుకునేటప్పుడు ఆ బొమ్మను పక్కన పెట్టుకొని పనుకుందనమాట. నిద్ర లేచిన తర్వాత కాసేపు ఎత్తుక్కుంది. నేను కొంచెం ఎర్లీగా లేచాను, లేచి ఆ బొమ్మ పక్కన పెట్టి లేచిన తర్వాత గొడవ చేస్తుంటే తీసుకొచ్చాను అనమాట.
ఆ బొమ్మతో చూడండి ఎలా ఆడుతుందో అది. ఇలా జరిగిందండి యాపిల్ పాప బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. చాలా సరదాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇలా అందరి మధ్యలో యాపిల్ పాప కేక్ కటింగ్ చేసుకోవడం. అండ్ ఆ సైకిల్తో హ్యాపీ కన్నయ్య యాపిల్ పాప ఎలా ఆడుకున్నారు, బొమ్మతో మా బుజ్జిది ఏమేం చేసింది అల్లరంతా వీడియోలో దీని కంటిన్యూషన్గా ఉంది. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye bye, take care. ఈ సైకిల్ కూడా భలే నచ్చిందనమాట. ఈ సైకిల్ మీద ఎవరు ఎవరిని చేయి పెట్టనివ్వదు. పిల్లలు కూడా నేను అనుకుంటా ఎక్కుతుంటే అను వాళ్ళ పాప ఎవరు ఎక్కుతుంటే అసలు ఎక్కనివ్వలేదు. ఫస్ట్ హ్యాపీని ఒక్కడిని ఎక్కినిచ్చింది. ఎందుకంటే దీనికి సైకిల్ తిప్పడం నడపడం రాదు కాబట్టి వాడైతే చక్కగా తిప్పుతున్నాడని ఉంచింది, అంతేగాని ఇది మామూలు గయ్యాల పిల్లండి. ఆ సైకిల్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. సైకిల్ మీద ఎక్కి తొక్కుకోవడం బాగా ఆడారనమాట. ఇక్కడ ఇంట్లో ఈరోజు అంతా ఫుల్ ఇంక దాంతోనే ఆడుతూ ఉన్నారు.
అబ్బో మళ్ళీ బో తల్లి రే యాపిల్ హాయ్ చెప్పు. అవును చూసుకో రే రే రే.
జో కొట్టమ్మా, జో కొట్టు, జో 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 కొట్టు,
నో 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 కొట్టు,
జో
కొట్టకూడదు.
ఏం చేస్తున్నావు యాపిల్ పాప? నానా ఏం చేస్తున్నా? ఆడుకుంటున్నావా? అబ్బో భలే ఉందే, భలే ఉందే.
బాలేదే ఆ బొమ్మ బాలేదుగా.
ఏం పేరు పెడదాం దానికి చెప్పు?
లేబీ
పప్పి పెడుతున్నాను.
దాని పేరు రొనాల్డో
అబ్బో
Ronaldo.
జో
Name is
జో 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 జో.
that the name is that this name is Ronaldo. Ronaldo. I keep that name daily Ronaldo. Why? Because Ronaldo is the best. Messi or Ronaldo is the best. Tell me.
ఎందుకు ఎంతలా నరుస్తున్నా? చిన్నగా చిన్నగా వస్తుంది సరిగ్గా వచ్చేస్తుంది. పైనుంచి పైకి లాగాలి. నేను తీస్తా నేను తీస్తా నేను తీస్తా నేను తీస్తా. అట్లా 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 తీసి అట్లా కాదు, చేది చేది. అబ్బో ముద్దు పెడుతున్నావా? స్నానం చేయించు. లాలిపోయి అమ్మ, లాలిపోయి చెల్లికి. చెల్లా వద్దులే, నువ్వే అప్పుడు నేను ఊరికన్నాను లెగుస్తున్నావు. అబ్బో ఎక్కడికి వెళ్తున్నా? ఎక్కడికి వెళ్తున్నావు? అబ్బా.
ఒరే ఇక్కడమ్మ చీమ ఇటుంది. చీమ చీమ చీమ.
బాబును బాబు
బాబా
చోమి
చోంబి చోమి ఎవరు చోమి?
చోమి అది అండును
నిద్రపోమ్మనమ్మ బొజ్జమని జో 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 అను. జో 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 జో.
చి నును చను వాటను చెబే
చీ నో ఎక్కడా? బే.
నేను.